హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము శివలింగాల దగ్గరికి, బంగారు శివలింగాల దగ్గరికి వెళ్ళామని చెప్పాం కదండి. ఇది మిగతాదనమాట. ఇది ఇక్కడ చూడండి, లింగాలు అయితే ఎంత బాగున్నాయో. ఇంకా అందుకని ఇది కూడా కొద్దిగా తీసి పెడుతున్నాను అనమాట. మీకు నచ్చితే గనక చూడండి. బాబాగారు అనమాట. బాబాగారు ఎక్కడికక్కడ బాబాగారు అయితే బాగా పెట్టారు. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. మీరు కూడా చూస్తారు, దండం పెట్టుకుంటారని అయితే నేనైతే ఈ వీడియో తీసాను. నచ్చితే గనక చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ చూస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా అయిపోయిందనమాట. చాలా బాగుంది, ప్రశాంతంగా ఓపెన్ ప్లేస్ అనమాట. చాలా చాలా బాగుందనమాట. అందుకనే వీడియో తీశాను. ఇక్కడైతే బంగారు శివలింగం అనమాట. చూసి దర్శించుకొని దండం పెట్టుకోండి. చూడండి ఎంత బాగా మెరుస్తుందో, చాలా బాగుంది. అక్కడ నుండి అయితే రావాలి అనిపించలేదనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అభిషేకం చేయించుకోవాలన్నమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. 2 సార్లు దర్శనం చేసుకున్నాం అనమాట. నాకు ఎక్కడ ప్రశాంతంగా అనిపించలేదు, అక్కడైతే బాగా ప్రశాంతంగా అనిపించింది. ఎక్కువసేపు ఉండిపోయాను అనమాట. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నారో శివయ్య, బాగున్నారు కదా. ఆవు పాలు అనమాట, ఆవు పాలు ఇంకా వాటరు అదే అభిషేకం చేస్తున్నారు. టికెట్ 500 అనమాట. అందుకే నేను వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చేయించుకుందాంలే అని. ఇగో ఇక్కడ లోనికి వెళ్ళాం మేము అప్పుడు. ఇదా వెళ్ళవరు ఇప్పుడు.
మెయింటైన్ చేస్తారు గుడి ఆలస్యం కాబట్టి. అసలు అవ్వదు, ఎందుకంటే ఆపోజిట్ లైటింగ్ అయితే బ్రో కెమెరాకి ఆ లెన్స్ మీద పడుతుంది, దానివల్ల ఏమవుతుంది, ఎఫెక్ట్ సరిగ్గా రాదు.
వేప చెట్టు.
తీయాల్సిన అవసరం మనకి వచ్చింది.
మన్ను.
నిన్ను కానరాక జరిగిపాయె పాత బతుకు.
ఇక్కడికి వెళ్దారండి.
ఇక్కడైతే అమ్మ అయితే జంతికలు చేస్తుంది. ఆల్రెడీ తీసుకొచ్చింది అనమాట. రవ్వండలు జంతికలు తీసుకొచ్చింది, అయిపోయినాయి. ఇంకా మా వాళ్ళకి నచ్చితే మళ్ళీ చేయమంటే చేసిందనమాట. ఒక 10 రోజులు, ఒక 20 రోజులు వస్తాయి కదా అని. భలే ఉన్నాయి, క్రంచీ క్రంచీగా చాలా బాగున్నాయి. యాజ్ it వాయిస్తో పెట్టేస్తాను చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
గారెలు వాటికి బాగుంటుంది గిన్నె.
గాలికి బాగుంటుంది.
షేర్ చేయండి.
జంతికలకి అయితే చిన్నదైపోయింది.
ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
చాలు, ఈ పొయ్యి మీద ఎంత ఎట్టుండే.
ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ అమ్మ అయితే చేస్తుంది. యాజ్ it is వాయిస్తో పెట్టేస్తున్నాను చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాడిపోతున్నాయి.
మొన్న నేను ట్రై చేశాను అమ్మ, రాలేదు అయ్యి. ట్రై చేశాను కానీ మెత్తగా వచ్చాయి, మెత్తగా ఉన్నాయి. మీరు క్రంచీ క్రంచీగా రాలేదు మరి.
ఏం పిండి?
ఈ పిండే, బియ్యం పిండి, ఉత్తు బియ్యం పిండే. ఉత్తు బియ్యం పిండే ట్రై చేశాను కానీ రాలేదు. 5 వేసేద్దామా?
అయ్యో, చెప్తాను చెప్తాను అనేది వాళ్ళకే తిరగని చెప్తాను.
ఇక్కడ వేసి. వాళ్ళు పెళ్లి గోళ్ళు ఉంటాయి, వాళ్ళే ఎలా వండుతారు?
వాళ్ళు వండరమ్మా.
అదేలే, వాళ్ళేనా ఎలా చెప్తారు? జంతికలే బెటర్, నాకు జంతికలే ఇష్టం వాటికన్నానే.
వండి చేయించుకుంటారా కుర్రోళ్ళకి? బాబులు వచ్చినప్పుడు చేయించుకుంటాను, వచ్చే తెస్తాను.
బాగా చూసుకుంటారు.
తీరుబాటు అమ్మకి ఏదైనా చేసి.
బాగా చూసుకుంటారు వీళ్ళని.
ఆ అమ్మకి చేయడం రాదు బేగాన.
ఆ అమ్మకి ఎక్కడ ఖాళీ ఉంటుంది?
ఎక్కడ కాలేదు. ఏం కొన్నా డబ్బులు అయిపోతాయి కదమ్మా. పప్పులు.
ఏదైనా ఇన్ని పప్పులు కొనుక్కుంటే ఈ ఎంత ఉంటాయి అమ్మ? కిలో ఉండవా? ఈ ఎంత కిలో? 260 రూపాయలు. ఇంకా మేము తెచ్చుకుంటాం ఇంకా అప్పుడప్పుడు. ఇందులో నువ్వు పప్పు దిగలేదమ్మా. ఇందులో నువ్వు ఇది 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 చిన్న పప్పు.
అన్నీ దిగేస్తాయి. పెద్ద గింజలు అయితే దిగేస్తాయి.
ఏమో అక్కడక్కడ ఉన్నా కానీ దిగలేదు. నువ్వు పప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. మూత ఎట్టకమ్మాయి, ఇంకా చల్లారాలనుకుంటా కదా.
260 రూపాయలు.
260 రూపాయలు అరకిలో, 130 రూపాయలు. ఇన్ని రావు, ఇన్ని పప్పలేక. అందుకే సీను వండు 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 అంతండ. తిన్నట్టుండవు, ఏమీ ఉండవు. కాకపోతే ఎవరన్నా ఇద్దరు మనుషులు ఉంటే వండుకోవడానికి. నేను ఒక్కదాన్ని అయితే చెయ్యలేను. శ్రీను కూడా హెల్ప్ చేస్తే చెయ్యొచ్చు.
చేస్తారు దగ్గర ఉంటే మాత్రమే.
ఏమో నేను చెయ్యలేదు ఎప్పుడు. నువ్వు వండలే మన ఇంకెలాగా ఎప్పుడో చెక్కలు చేసుకోవాలమ్మా, చెక్కలు వండుకోవాలి.
వాటికి శనగపప్పు నానబెట్టేయాలా, పెసరపప్పు నానబెట్టేయాలా?
పెసరపప్పు నానబెట్టాలి, గుడ్డ మీద ఆరబెట్టేయాలి.
పప్ప.
అప్పుడు బాగుంటుంది. గుడ్డ మీద తడి అంతా ఆరిపోతుందా, ఆరబెట్టేసి అప్పుడు వెయ్యాలి బియ్యం పిండి, లేదంటే మెత్తగా వచ్చేస్తాయి. వనజ చేసింది అన్నావు, ఎలాగొచ్చినాయి? బాగానే వచ్చాయా? మెత్తగా కరకరలాడుతూ వచ్చాయా?
బాగానే వచ్చింది. ఎప్పుడు చాలా అయింది.
తెలంగాణ సైడు చెక్కలు బాగా చేసుకుంటారు, మన సైడ్ తక్కువనే. బాగానే వచ్చి కరకరలాడుతున్నాయి. బొబ్బరిపప్పు ఎక్కువ వేసేయటం ఇందులో.
పావు కేజీ. నీకు బొబ్బరి పప్పు వేసింది అందుకే రుచి ఏర్పాటు.
టేస్టీగా ఉంటాయా?